హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి పెసరపప్పుతో కుక్కర్లో ఉడికించి మురుకులు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటాయి. నేనైతే ఈరోజు రిబ్బన్ పకోడీ చేస్తున్నాను. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, భలే టేస్టీగా ఉంటాయి. శనగపిండి వాడక్కర్లేదు, హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే తినచ్చు. భలే క్రిస్పీగా బోలుగా వస్తాయి. ముందుగా అయితే ఈ రిబ్బన్ పకోడీ కోసం ఒక కప్పు పెసరపప్పు తీసుకోండి. మీరు ఏ కప్తో తీసుకుంటారో అదే కప్తో మెజర్ చేసుకొని తీసుకోవాలి పిండి కూడా. సో ముందుగా అయితే ఒక కప్పు పెసరపప్పు తీసుకోండి ఒక బౌల్లోకి. తర్వాత ఇందులో కొన్ని నీళ్లు పోసుకొని 1కి 2 సార్లు శుభ్రంగా కడిగేసి తీసుకోండి. మీరు కావాలంటే డైరెక్ట్గా కుక్కర్ గిన్నెలో అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇలా బౌల్లోకి తీసుకొని తర్వాత ఈ బౌల్నే కుక్కర్ గిన్నెలో పెట్టుకొని ఉడికించుకుంటాను. అందుకోసం నేను కుక్కర్ గిన్నెలో కూడా నీళ్లు పోసుకొని పెసరపప్పు గిన్నెని కుక్కర్ గిన్నెలో ఇలా పెట్టేసి మూత పెట్టేసి ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటాను. మీరు డైరెక్ట్గా కుక్కర్ గిన్నెలో అయినా ఉడికించుకోండి, 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఒక్కోసారి పెసరపప్పు కుక్కర్ గిన్నెలో డైరెక్ట్గా పెట్టేస్తే పొంగు రావటం కానీ అడుగంటటం కానీ జరుగుతుందని చెప్పి నేను ఇలా గిన్నెలో అయితే ఉడికించుకుంటాను. చక్కగా ఒక 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ అంతా పోయిన తర్వాత పెసరపప్పు గిన్నెని బయటికి తీసుకొని మెత్తగా ఎనుపుకోండి. ఇలా మ్యాషర్ ఉంటే మ్యాషర్తో అయినా వెనుపుకోవచ్చు, లేదా గరిటతో అయినా మెత్తగా వెనుపుకోవచ్చు. లేదా ఇలా వెనుపుకోవటం కష్టంగా ఉంటే మిక్సీ గిన్నెలో అయినా వేసుకొని ఒక్కసారి అలా గ్రైండ్ చేసుకొని తీసుకున్నా సరిపోతుంది. నేనైతే మెత్తగా మెదుపుకుంటున్నాను. కాస్త చల్లారనివ్వండి. మిక్సీ గిన్నెలో వేసి గ్రైండ్ చేసుకునే పని అయితే వేడిగా ఉన్నప్పుడు వేసుకున్నారంటే మిక్సీ గిన్నె పాడైపోతుంది. సో చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొనైనా తీసుకోండి. ఇలా పెసరపప్పునైతే ఉడికించుకొని మెత్తగా వెనుపుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసి చల్లార్చుకోవాలి. అండ్ నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 4 కప్పుల దాకా పొడి బియ్యం పిండిని తీసుకుంటున్నాను. ఒక కప్పు పెసరపప్పు అయితే సాయి పెసరపప్పు, 4 కప్పుల బియ్యం పిండి తీసుకోండి. తర్వాత ఇందులో కొంచెం వాము వేస్తున్నాను, డైజెషన్కి చాలా బాగుంటుంది. ఒక 2 స్పూన్లు కారం, రుచికి తగ్గట్లుగా ఉప్పు అండ్ కొన్ని నువ్వులు కూడా వేసుకోండి. నువ్వులు మధ్య మధ్యలో తగులుతుంటే చాలా బాగుంటుంది ఆ టేస్ట్. చెక్క పకోడీ కాబట్టి, రిబ్బన్ పకోడీ కాబట్టి ఇలా నువ్వులు కూడా వేసుకున్నారంటే బాగుంటాయి అక్కడక్కడ తగులుతూ. ఇంతే వేసుకోవాలి అని లేదు, నేనైతే ఒక 2 గుప్పెళ్ళు వేసాను. మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇవన్నీ పిండిలో బాగా కలుపుకొని తర్వాత ముందుగా ఉడికించుకున్న పప్పు ఉంది కదా, పెసరపప్పు, ఆ పప్పు మొత్తాన్ని ఇందులో వేసుకోండి.
ఇలా ఉడికించుకున్న పప్పు అంతా పిండిలో వేసుకొని పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. పెసరపప్పు పూర్తిగా చల్లారితే పర్లేదు, కానీ వేడిగా ఉన్నట్లయితే మొదట గరిటెతో కలుపుకోండి. చూసారు కదా, ఈ పప్పు అంతా ఇలా పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకొని ఇప్పుడు అవసరాన్ని బట్టి కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ కలుపుకోండి. నార్మల్ వాటరే తీసుకోవచ్చు, వేడి నీళ్ళేమీ అవసరం లేదు. చూసారు కదా, ఇలా కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండిని మురుకులు ఒత్తుకోవటానికి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోండి. ఈ విధంగా మరీ గట్టిగా ఉండకూడదు, మరీ సాఫ్ట్గా లూజ్గా ఉండకూడదు, కొంచెం సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత ఒక్కొక్క ముద్దని తీసుకొని మురుకుల గొట్టంలో పెట్టేసుకుంటున్నాను. మురుకుల గొట్టానికి మాత్రం ఇలా చెక్క పకోడీ వేసుకునే ప్లేట్ అయితే వేసుకున్నాను. మీరు నార్మల్ మురుకులు చేసుకోవాలి అనుకుంటే నార్మల్ మురుకుల ప్లేట్ అయినా వేసుకోవచ్చు. ఇక పిండిని ఈ మురుకుల గొట్టంలో పెట్టేసుకుని మూత పెట్టేసి చెక్క పకోడీని వేసుకున్నామంటే ఆయిల్లో పర్ఫెక్ట్గా వస్తాయి. ఆయిల్ అయితే ముందుగానే నేను పెట్టేసుకున్నాను. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడే ఈ రిబ్బన్ పకోడీ వేసుకోవాలి. మేమైతే రిబ్బన్ పకోడీ అంటాము, చెక్క పకోడీ అంటాము. మీ ఊర్లో ఎలా పిలుస్తారో కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ స్టవ్ మీద అయితే ఆయిల్ బాగా వేడైపోయింది. చూసారు కదా, అలా వేయగానే పైకి తేలి రావాలి. అలా వచ్చినట్లయితే ఆయిల్ బాగా వేడైనట్లే. అప్పుడు ఈ రిబ్బన్ పకోడీని ఆయిల్లో వేసుకుందాము. ఇలా మురుకుల గొట్టంలో పిండిని పెట్టేసుకొని ఆయిల్లో కనుక ఒత్తుకున్నారంటే చక్కగా రిబ్బన్ రిబ్బన్ లాగా అన్నీ బాగా వచ్చేస్తాయి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోండి. స్టవ్ని మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోండి. పొంగంతా అయిపోయి ఆయిల్లో ఎటువంటి బుడకలు రానప్పుడు ఇవి మనకి ఫ్రై అయినట్లే. అలా ఫ్రై అయితే చాలా క్రిస్పీగా ఉంటాయి, భలే బోలుగా కూడా ఉంటాయి. ఆయిల్ ఎంత బాగా వేడిగా ఉంటే మీరు వేసుకునే ముందు అంత బాగా వస్తాయి ఈ రిబ్బన్ పకోడీ. చూసారు కదా, ఒక వాయి వేసిన తర్వాత మరొక వాయి వేసుకుంటూ ఇలా మీరు కావాల్సినన్ని కలుపుకున్న పిండితో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదే పిండితో మీరు కావాలంటే నార్మల్ మురుకులు కూడా చేసుకోవచ్చు. సన్న చక్రాలు కానీ లేదా కొంచెం లావుగా ఉండే చక్రాలు కానీ మీకు ఎలా కావాలంటే అలా చేసుకోండి. శనగపిండి అయితే అవసరం లేదు. చక్కగా ఇలా పెసరపప్పుతోనే మురుకులు చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. ఆయిల్ బాగా వేడిగా ఉంటే ఇవి వేయగానే పైకి తేలొచ్చేస్తాయి. ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని ఫ్రై చేసుకొని ఆయిల్లోంచి తీసేసి ఒక డబ్బాలో గనక పూర్తిగా చల్లారిన తర్వాత స్టోర్ చేసుకున్నారంటే 15 రోజులైనా సరే చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఒక్కసారి చేసి పెట్టుకోండి. పిల్లలకి స్కూల్కి ఎప్పుడు కావాలంటే అప్పుడు డబ్బాలో స్నాక్స్ లాగా ఇవి పెట్టించేయచ్చు. హెల్త్కి కూడా చాలా మంచిది. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవండి. చూసారు కదా, ఫైనల్గా నేను కలుపుకున్న పిండితో అయితే ఇన్ని మురుకులు వచ్చాయి రిబ్బన్ పకోడీ.
చూస్తుంటేనే కలర్ఫుల్గా నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా. ఇంకెందుకండి లేట్ చేయటం, మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకు ఇలా హెల్తీగా టేస్టీగా స్నాక్స్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. పప్పు, సాంబార్, రసం లాంటి వాటిల్లో సైడ్ డిష్గా నంచుకోవటానికి కూడా భలే ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ రిబ్బన్ పకోడీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watch it friends. Bye.